అస్సలాము అలైకుం, హాయ్, హలో, ఆదాబ్. నేను మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్ షేక్. అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇది శుభవార్త అనాలా లేక చేదువార్త అనాలా? తెలంగాణ ప్రభుత్వం 2024 మే 24న gutka మరియు pan masala ఏదైతే నికోటిన్ టొబాకో పదార్థాలను బ్యాన్ చేయడం జరిగింది. అంటే gutka కానీ pan masala కానీ తదితర ఏవైతే ప్రోడక్ట్స్ ఉన్నాయో అవి మ్యానుఫ్యాక్చర్ చేయడం, స్టోరేజ్ చేయడం, ట్రాన్స్పోర్ట్ చేయడం మరియు సేల్ చేయడం ఇవన్నీ కూడా బ్యాన్ చేయడం జరిగింది. ఇప్పుడు ఇది చేదు వార్త అనాలా లేదా శుభవార్త అనాలా? ఎందుకన్నానంటే ఎవరైతే తినేవారు ఉంటారో వారందరికీ చేదు వార్త లాంటిదే. మనం చూసాము ఎన్నోసార్లు బ్యాన్ చేయడం ప్రయోజనకరం కాదు, బ్యాన్ చేస్తే ఇంకా విచ్చలవిడిగా బ్లాక్ మార్కెట్ అవుతూ ప్రజలకు ఇటు ఆరోగ్యం మరియు అటు డబ్బు కూడా పోతుంది. ఇటువంటి బ్యాన్ వల్ల ఎటువంటి ప్రయోజనం లేదని చాలామంది మాట్లాడుకుంటారు. ఇటు తినే వాళ్ళకి అది చేదు వార్త, అటు అమ్ముకునే వాళ్ళకి శుభవార్త. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు ఎక్కడి నుంచైనా బ్లాక్ మార్కెట్ చేస్తూ తీసుకొని వచ్చి దాన్ని అమ్మే ప్రయత్నాలు చేస్తారు. ఇటువంటి మనం ఎన్నో చూసాము. ఇప్పుడు టాస్క్ ఫోర్స్ వారికి చేతి నిండా పని అని చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు చాలా తీవ్రతరంగా చెకింగ్స్ అనేవి, కేసులు అనేవి బుక్ అవుతూ ఉంటాయి. మనం చూసాము గతంలో కూడా ఇలానే బ్యాన్ విధిస్తే సుప్రీంకోర్టులో మద్రాస్ హైకోర్టు స్టే విధించింది, ఇటువంటి బ్యాన్ వల్ల ప్రయోజనం లేదని చెప్పి. అయితే అదే కేసు సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టు కూడా దీని మీద బ్యాన్ అవసరం లేదు అన్నట్టుగా చెప్పినట్టు నాకు గుర్తు 2023 కేసులో. మరి ఇప్పుడు 2024లో అటు తమిళనాడు ప్రభుత్వం ఇంకొకసారి మరియు తెలంగాణ ప్రభుత్వం కూడా ఇటు gutka మరియు pan masala ఉత్పత్తులని బ్యాన్ చేయడం జరిగింది. అయితే ఏ సెక్షన్ ప్రకారం దీన్ని బ్యాన్ చేశారు అనేది మనం ఒకసారి గమనిస్తే section 2 of section 30 of Food Safety and Standards Act 2006 read with 2.3.4 of Food Safety and Standards Prohibition and Restriction on Sales Regulation 2011 and in the interest of public health, Commissioner of Food Safety, Telangana State. అయితే ఏ విధంగా అయితే ఈ సెక్షన్స్ ఉన్నాయో ఈ సెక్షన్స్ ప్రకారం బ్యాన్ చేయడం జరిగింది. ఇందులో మీకు తెలిసిందే, మనం ఏ విధంగా అయితే ప్రజల్లో గమనించామో ఎప్పుడైతే బ్యాన్ జరుగుతుందో అప్పుడు ఇది అత్యధికంగా సేల్ అవ్వడం, బ్లాక్ మార్కెట్ అవ్వడం, అటు ఎవరైతే సేల్ చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ పుష్కలంగా డబ్బులు దండుకోవడం, మరి అటు ఎవరిదైతే ఆరోగ్యం చెడిపోతుంది, తాగొద్దు అని తినొద్దు అని చెప్పారో వాళ్ళు విచ్చలవిడిగా దాన్ని బ్లాక్ మార్కెట్ అవుతున్నా కొని తినడం మనంతా చూసాము. అయితే దీన్ని కార్సినోజెనిక్ చివింగ్ టొబాకో ప్రొడక్ట్స్గా కూడా చెప్తారు. Telangana Food Safety and Drug Administration Commissioner వారి తరఫు నుండి నోటిఫికేషన్ రావడం జరిగింది. అయితే నేను మీకు చెప్పాను, ఇప్పుడు ఇది చేదు వార్త శుభవార్త అనేది ఇప్పుడు ప్రజలే నిశ్చయించుకోవాలి. చిన్నప్పటి నుంచి నాకైతే స్వీట్ పాన్ తినే అలవాటు కూడా లేదు. అయితే నాకు వీటి గురించి అంతగా అనుభవం లేదు. ఎవరినైనా మానేయండి అని చెప్తే ఒకేసారి మానేస్తారా? సైకాలజికల్లీ వాళ్ళు ఏం ప్రాబ్లమ్స్ ఫేస్ అవుతారు? వదిలేసే వాళ్ళు వదలగలుగుతారా లేదా? మరి ప్రభుత్వం ఇలా బ్యాన్ చేసేయడం వల్ల వారిలో చిన్న చిన్నగా మార్పు రావాల్సింది ఒకేసారి మానసిక ఒత్తిడికి గురై ఇటు బ్లాక్ మార్కెట్ అవుతూ అటు డబ్బులు, ఇటు ఆరోగ్యం, అటు మనోశాంతి అనేది కోల్పోతారా? ఇవన్నీ అంశాలు భవిష్యత్తులో తెలియనున్నాయి. కాకపోతే మళ్ళీ ఇప్పుడు బ్యాన్ అనేది మాత్రం ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం ఇంకొకసారి చేసిందని మనం చెప్పుకోవాలి. అంటే ఇప్పుడు ఈ బ్యాన్ మే 24, 2024 నుంచి మే 24, 2025 పాటు, అంటే ఒక సంవత్సరం పాటు ఈ బ్యాన్ ఉండనుంది. అయితే ఎవరైతే gutka మరియు pan masala తదితర ప్రియులు ఉన్నారో వాళ్ళందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి బ్లాక్ మార్కెట్లో కొని మాత్రం మీరు వీటిని తినకండి. మీరు బ్లాక్ మార్కెట్లో కొని దీన్ని తినడం వల్ల ఒకటైతే మీ డబ్బు పోతుంది, రెండవది మీ ఆరోగ్యం పోతుంది, మూడవది మీకు మానసికంగా చాలా ఇబ్బందులు అనేవి తలెత్తుతాయి. అయితే ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి గారు ఏదైతే బ్యాన్ తీసుకొచ్చారో ఇది మనం అందరం దీన్ని స్వాగతించదగిన అంశమే అయినా మనం చూస్తాము ఇప్పుడు ఎవరైతే పాన్ షాపులు కానీ లేకపోతే ఇతర బడ్డీ కొట్లలో కానీ ఎక్కడైతే అమ్ముతారో వాళ్ళ మీద రైడ్లు జరుగుతూ వాళ్ళు కోర్టులు కేసులు వెళ్తుంటే ప్రజలు మాట్లాడుకోవడం మనం విన్నాం. ఏంటండి ఈ షాపుల దాకా వచ్చేదాకా పోలీసులు ఏం చేస్తున్నారు, ఆ మెయిన్ ఫ్యాక్టరీలనే బంద్ చేయొచ్చుగా, ఆ మెయిన్ సెంటర్లనే తీసేయొచ్చుగా అని. చూడండి, ఈ బ్లాక్ మార్కెట్ ఎలా ఉంటుందంటే అక్కడ వాడు ప్రొడ్యూస్ చేసినా ఇక్కడ దాకా వీడు తీసుకొచ్చి అమ్మినా ఇద్దరు కూడా క్రిమినల్సే. అటు ప్రొడ్యూస్ చేసేవాడు క్రిమినలే, ఇటు తీసుకొచ్చి అమ్మేవాడు క్రిమినలే. అందుకోసమే ఈ తీసుకొచ్చి అమ్మేవాళ్ళు, ప్రొడ్యూస్ చేసేవాళ్ళు, ఇటు కొనుక్కొని తినేవాళ్ళు, ఈ ముగ్గురు కూడా మనం ఎక్కడ కూడా వీళ్ళ మీద సాఫ్ట్ కార్నర్ చూపించాల్సింది లేదు. ఇలా చూపించామనుకోండి సాఫ్ట్ కార్నర్, వాళ్ళు ఏం చేస్తారంటే కారణాలు వెతుక్కుంటారు. మీరు చెప్తున్నాను క్యాన్సర్ పరంగా అయితే ముఖ్యంగా చివింగ్ టొబాకో క్యాన్సర్ వల్ల ఎన్ని మరణాలు జరుగుతున్నాయి, ఎంత ఘోరమైన మరణాలు సంభవిస్తాయంటే మనిషి దినదినం పురుగులు పడి మొత్తం సర్జరీస్ అయ్యి క్యాన్సర్ యాంపుటేట్ చేసి మనం ఎన్నో చూసాం. మీరు గమనించుంటారు, సిగరెట్ డబ్బాల మీద మరియు ఆ గుట్కాల ప్యాకెట్స్ మీద మొహం మొత్తం పుండ్లు పడిపోయి పురుగులు పడి సర్జరీస్ అయ్యి ఇంత ఘోరంగా ఉంటుంది. అయితే ఈ అలవాట్లైన వాళ్ళందరికీ నేను వాళ్ళ కోసం ప్రార్థిస్తాను, ఈ అలవాట్లు వాళ్ళు మానుకోవాలని చెప్పి. మరియు బేరం చేసే వ్యాపారం చేసే వాళ్ళు కూడా ఇది బ్యాన్ అయిపోయినప్పుడు దయచేసి దీన్ని లీగల్గా భావించి ఇల్లీగల్గా ఇటువంటి సొమ్ము చేసుకోవాలనుకున్నా అది కూడా భావ్యమైనది కాదు. చాలామంది యువకులు, నేను చెప్తున్నాను, నేను ఇటువంటి gutka బ్లాక్ మార్కెట్ చేస్తున్న యువకుల్ని చాలామందిని కౌన్సిలింగ్ చేయడం జరిగింది. బాబు ఇటువంటి చేయకండి, అమ్మకండి, ప్రభుత్వం బ్యాన్ చేస్తే అది ఇల్లీగల్ అని చెప్తే ఇస్లాం పరంగా కూడా అది హరామే అవుతుంది, అటువంటిది చేయకూడదని చెప్పినా వాళ్ళు కారణం వెతుక్కుంటూ, అన్నా నేను బ్యాన్ ఉన్నప్పుడు ఎంతో సంపాదించుకున్నాను, బ్యాన్ తీసేశారు, నష్టపోయాను, మళ్ళీ ఎప్పుడు ప్రభుత్వం బ్యాన్ విధిస్తుందా అని చూస్తున్నాను, విధించగానే లక్షల సంపాదించుకుంటాను అన్నా అంటున్నాడు. అంటే ఇలా అయిపోయింది మార్కెట్. కావున నేను ప్రజలందరికీ విన్నవిస్తున్నాను, అటు తినేవారికి, ఇటు అమ్మేవారికి, అటు ప్రొడ్యూస్ చేసేవారికి, దయచేసి ఇంత హానికరమైన మీరు ఏదైతే ప్రోడక్ట్స్ ఉన్నాయో అవి ప్రొడ్యూస్ చేసి ప్రజల జీవితాలను, కుటుంబాలను, ముక్కుపచ్చలారని పిల్లలు ఉన్న వాళ్ళని, వారి జీవితాలను నాశనం చేయకూడదని కోరుతున్నాను. మనం సంపాదించుకోవాలంటే ఎన్నో మార్గాలు ఉంటాయి, కానీ ఇలా ఒకరి రక్తపు సొమ్ము, ఒకరి పాపపు సొమ్ము మనం సంపాదించి బాగుపడేది ఉండదు. అది ఎవరైనా కానివ్వండి, నేను ఒకరికని కాదు ప్రతి ఒక్కరికి వీడియో ద్వారా మనవి చేస్తున్నాను. జాగ్రత్తలు పాటించి మీరు దయచేసి కేసులు బుక్ అయి పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతూ లేనిపోని ఇబ్బందులు కొని తీసుకురాకండి. ఈ ప్రోడక్ట్స్ అనేవి ప్రభుత్వం ఏదైతే బ్యాన్ చేసిందో పూర్తిగా సహకరించి బాధ్యత కలిగిన పౌరుగా మెలుగుతారని ఆశిస్తూ, మీరు కావాలంటే ఎవరైతే ఈ గుట్కాలు బ్యాన్ అయిన తర్వాత ఎవరి మీద అయితే మానసిక ఒత్తిడి పడుతుందో వాళ్ళు సైకియాట్రిస్ట్ సంప్రదించడం కానీ, ఏదైనా మెడిసిన్స్ వాడడం కానీ, దాని ద్వారా సహాయం పొందుతూ ఫ్యామిలీ కూడా ఈ ప్రోడక్ట్స్ వాళ్ళు బ్యాన్ అయ్యాయి కాబట్టి వాళ్ళు తినకుండా వాళ్ళని కౌన్సిలింగ్ చేస్తూ వారికి సహకరించే ప్రయత్నం చేయాలి. ఇవి బంద్ అయిపోయినప్పుడు మనం ఏ విధంగా వాళ్ళని సంరక్షించుకోవాలి, కాపాడుకోవాలి, వారు బ్లాక్ మార్కెటింగ్ గురి కాకుండా అనే అంశాలన్నిటిని పరిశీలించాల్సిన బాధ్యత కుటుంబ సభ్యులపైన ఉంది. వారి ఎవరికైతే దగ్గరగా ఉంటారో, ఆప్తులు ఉంటారో, తల్లిదండ్రులు కానివ్వండి, భార్యలు కానివ్వండి, అన్నదమ్ములు కానివ్వండి, వారందరి మీద ఈ బాధ్యత ఉంది. నేనైతే ఇంకోసారి చెప్పాను, నాకైతే ఎటువంటి స్వీట్ పాన్ తినే అలవాటు కూడా లేదండి. అయితే నాకు ఎటువంటి ప్రోడక్ట్స్ గురించి ఏమీ తెలియదు. అయినా నా తరఫు నుండి బాధ్యతాయుతంగా, బాధ్యత కలిగిన పౌరునిగా మీ అందరినీ నేను విన్నవిస్తున్నాను, కోరుతున్నాను. దయచేసి ఇటువంటి ప్రోడక్ట్స్ నుండి దూరంగా ఉండండి. Thank you అనడం.